అక్రమంగా గంజాయి తరలిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశారు peddapalli పోలీసులు. నిందితుని వద్ద 4 కిలోల 98 గ్రాముల ఎండు గంజాయిని పట్టుకున్నారు. దాని విలువ 2,04,000 రూపాయలు ఉంటుందని, దాంతోపాటు ఓ కారు, ఓ మొబైల్ను స్వాధీనపరుచుకొని కేసు వివరాలు శనివారం రోజున రాత్రి 10 గంటలకు వెల్లడించారు పెద్దపల్లి ఏసీపీ కృష్ణ యాదవ్. పూర్తి వివరాలకు వెళ్తే, పెద్దపల్లి నియోజకవర్గంలోని పొత్కపల్లి పోలీస్ స్టేషన్ సమీపంలో గల లక్ష్మీ ప్రసన్న కళ్యాణ మండపం హాల్ సమీపంలో పొత్కపల్లి పోలీసులు వాహనాలు చెక్ చేస్తుండగా కారులో గంజాయి అక్రమంగా తరలిస్తున్న హుస్నాబాద్ పట్టణానికి చెందిన కాంసాని అరుణ్ను పట్టుకొని అతని వద్ద 4 కిలోల 100 గ్రాముల గంజాయి స్వాధీనపరుచుకున్నట్లుగా పేర్కొన్నారు. పట్టుకున్న గంజాయి విలువ సుమారు 2 లక్షల పైచిలుకు ఉంటుందని, హుస్నాబాద్ పట్టణానికి చెందిన అరుణ్ కొత్తగూడెం జిల్లా ఇల్లందుకు చెందిన ఇద్దరు వ్యక్తులతో పరిచయం పెంచుకొని వారి ద్వారా ఒరిస్సా రాష్ట్రంలోని గుర్తు తెలియని వ్యక్తుల వద్ద గంజాయి కొనుగోలు చేసి ఓదెల, సుల్తానాబాద్, పెద్దపల్లి, కరీంనగర్, హుస్నాబాద్ ప్రాంతాల్లో విక్రయిస్తున్నట్లుగా వారు పేర్కొన్నారు. గంజాయి విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని, గంజాయి అక్రమంగా తరలిస్తున్న వారిని చాకచక్యంగా పట్టుకున్న పోలీసులకు నగదు ప్రోత్సాహక బహుమతి అందజేశారు పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ యాదవ్.
మధ్యాహ్నం సమయం అందాజ 12 బావు ప్రాంతంలో పొత్కపల్లి అవుట్స్కర్ట్స్లో ఉన్నటువంటి లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్ మీకు అందరికీ తెలుసు. ఆ ప్రాంతంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక ఎర్టిగా కార్ రావడం అనుమానాస్పదంగా అనిపించడంతో మా ఎస్ఐ గారు వారి సిబ్బందితో అది చెక్ చేయడం, దానిలో 4 కిలోల పైన, అంటే 4 కిలోల 100 గ్రాముల దాకా అందాజ, అంటే జోకితే మనకు తెలిసింది, 4 కిలోల పైన ఎండు గంజాయి దొరకడం, దాని విలువ అందాజ 2 లక్షల చిల్లర ఉంటుంది. అందులో ఉన్నటువంటి అతన్ని వివరాలు తెలుసుకుంటే అతను అరుణ్ అని హుస్నాబాద్ పట్టణానికి సంబంధించిన వ్యక్తి. ఆ ఓన్ కార్ అతన్ని, కార్ ఓనర్ కమ్ డ్రైవర్ అతను. ఈ ఓనర్ కమ్ డ్రైవర్ చేసే క్రమంలో రకరకాల వ్యక్తులు పరిచయం అయితే మీకు తెలుసు. అట్లాగే పరిచయమైన వ్యక్తుల్లో ఇద్దరు ఇల్లందుకు చెందినటువంటి మహేందర్ అండ్ ఆకాష్ అనే వాళ్ళు పరిచయం కావడం, వాళ్ళు ఎక్కడో ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దగ్గర వాళ్ళు తీసుకురావడం గంజాయి. ఇతను కూడా వాళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేస్తే లాభం రావట్లేదు, ఇట్లా మాకు లాభం పైసలు ఎక్కువ వస్తున్నాయి, లాభం మంచిగా వస్తుంది అని అది చెప్పడంతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏర్పడి ఇతను కూడా వాళ్ళు తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడం, తీసుకొచ్చి హుస్నాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, కోదాడ, సుల్తానాబాద్ ఏరియాలో విద్యార్థులకు కావచ్చు, వర్కర్స్ కావచ్చు, మన దగ్గర చాలా ఇటుక బట్టీలు ఉన్నాయి, రైస్ మిల్లు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. వీటిలో పనిచేసే లేబర్ పొద్దుంతా అలసిపోతారు కాబట్టి ఈ అలసట తీరుతా అనేటువంటి ఉద్దేశంతో ఈ గంజాయి సేవించే కార్యక్రమం కూడా చేసే అవకాశం ఉందని మేము కూడా ఎప్పటి నుంచో నిఘా పెట్టడం జరుగుతుంది. మేము ఇప్పుడు జ్యుడిషియల్ కస్టడీ కోసం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం.